హాయ్ ఫ్రెండ్స్, నా పేరు వినోద్, మీరు చూస్తున్న విన్ను అగ్రికల్చర్ యూట్యూబ్ ఛానల్. ఈరోజు అయితే మీకు కొంత విషయాన్ని అయితే ఈ వీడియోలో ద్వారా నేను చెప్పదలుచుకున్నాను. అదేంటంటే ఇక్కడ ఉన్నదిగా మనకు Soyabeen ఆల్రెడీ మనం వేసినాం 5 ఎకరాలు. అదేవిధంగా మన పొలం పక్కన అతను కూడా 5 ఎకరాలు వేయడం జరిగింది. ఆ యువ రైతుతో ఈ పరిస్థితి ఏంది, సోయా విధానం ఏంది, అసలు పంట నష్టం జరిగింది, ఆల్రెడీ మొత్తం నష్టం జరిగింది, మొలకలు అనేవి రావడం జరిగింది. సో ఆ యువ రైతుతో మనం అడిగి తెలుసుకుందాం అతని మాటల్లో. అయితే మీకు ఈ వీడియోలో తెలుస్తుంది మొత్తం ఏ విధంగా ఉంటుందో. సో చెప్పండి అండి.
నా పేరు ప్రేమ్ సింగ్ అండి. మేము ఈ సంవత్సరం కేసీఆర్ మాటలు నమ్మి ఒక 5 ఎకరాల సోయా విత్తనాలు వేయడం జరిగింది. అయితే ఈ సోయా కోతకు వచ్చేసరికి మేము ఒక 20 మంది కూలోళ్ళతోటి వేసి ఈ సోయాను కటింగ్ చేయడం జరిగింది. కటింగ్ చేస్తూ ఉండగా మధ్యాహ్నం 2 గంటలకు భారీ వర్షంతో ఈ సోయా పంట మొత్తం నానిపోవడం జరిగింది. ఈ నానిపోయిన పంటను ఇప్పుడు వారం రోజుల నుంచి అట్లాగే తడిసి ముద్దలు అవుతున్నది ఇవి. ఈ ముద్ద అయిన పంటని మొలకలు కూడా రావడం జరిగింది. ఇప్పుడు మాకు వేరే సోర్స్ అన్నటువంటిది ఏం లేదు. ఉన్న సోయా మొత్తము నేల కొరిగి ఈ 5 ఎకరాల పంట కూడా మొత్తం నష్టం జరిగింది. దీనికి మాకు గవర్నమెంటే తగిన నష్టపరిహారం చెల్లించాలని మేము కోరుతున్నాము. ఇగో ఇది పరిస్థితి అండి. ఇప్పుడు మన 5 ఎకరాల్లో కూడా మొత్తము ఈ విధంగా మొలకలు రావడం జరిగింది. ఇప్పుడు దీనికి జమ చేయడానికి కూడా మనకు టైం లేకపోయింది. రోజు వర్షం కురుస్తూనే ఉన్నది. ఇది ఆరాలంటే ఒక 2 రోజులు 3 రోజులన్నా ఆరుతేనే కానీ జమ చేద్దాం అనుకున్నాము. కానీ ఆరడానికి కూడా టైం లేదు. ఎండ అనేటువంటిది లేకపోయింది. కుండపోతలాగా డైలీ వర్షం అనేటువంటి కురుస్తుంది. ఈ సోయా పంట ఎట్లా ఉంటుందంటే ఇది ఒక 2 రోజుల్లోనే నానుతేనే ఒకటే రోజుకి మొలకలు అనేటువంటి వచ్చేస్తుంది. ఇది చాలా సున్నితమైన పంట. ఇది మీద పొరలు అనేటువంటి దానికి తక్కువ ఉంటుంది. కాబట్టి దీనికి మొలకలు అనేటువంటి ఇమ్మీడియట్లీగా ఒక 1 డేలోనే ఇమ్మీడియట్లీ మొలకలు వచ్చేస్తుంది. ఇగో ఈ విధంగా ఉంటుంది అనుకో. మొలకలు రావడమే కాకుండా ఇది మొత్తము చీముగా మారిపోతుంది. ఇగో మొత్తం చీము చీము ఉంటుంది దీంట్లో. ఇగో ఈ విధంగా మొత్తము సైజ్ అనేటువంటిది ఇది ఒక రోజులోనే. ఇప్పుడు
ఇక్కడ చూడొచ్చు మీరు ఏ విధంగా ఉన్నది అనేది పంట అనేది మీకు మొత్తం క్లారిటీగా చూపించడం జరుగుతుంది ఇక్కడ. సో ఇదే ఫ్రెండ్స్, మొత్తం 5 ఎకరాల పరిస్థితి కూడా ఇదే విధంగా ఉన్నది. ఇక్కడ ఈ ఏరియా మొత్తం పరిస్థితి అయితే Soyabeen చిక్కుడు చేసిన పరిస్థితి మొత్తం ఈ విధంగానే ఉన్నది మనకైతే.
ఇదే కాదు కొన్ని వందలు ఇక్కడ నాతోటి ఇంకా ఒక 100 మంది దాకా కూడా రైతులు సోయా వేయడం జరిగింది. గవర్నమెంట్ ఇచ్చిన సర్క్యులర్ ప్రకారం మేము సబ్సిడీ నుంచి సోయా విత్తనాలు తీసుకొని వేసుకోవడం జరిగింది. ఇక్కడ కొన్ని వేల ఎకరాల్లో పంట కూడా నష్టం జరుగుతుంది.
ప్రతిసారి మేము ఈ సోయాకు బదులుగా మక్కలు వేసేవాళ్ళము. మక్కలకు తగిన పొర ఎక్కువగా ఉండడం వలన అది నెల రోజులు వర్షమైనా తట్టుకునే కెపాసిటీ మక్కలకు ఉంటుంది. కానీ మక్కలకు గిట్టు గవర్నమెంట్ మేము కొనదలుచుకోలేము. మక్కలకు సొసైటీలో మేము కొనదలుచుకోలేము. మక్కలు అమ్మిన వాళ్ళు బయట అమ్ముకోవాలని చెప్పేసరికి మేము సోయా వేసుకోవడం జరిగింది. ఈ సోయాకు ఇప్పుడు అకారంగా కురుస్తున్న వర్షాలకు సోయా మరియు వరితో సహా మొత్తం కూడా మాకు ఉన్న 15 ఎకరాల పొలం కూడా సర్వనాశనం జరిగింది. వేసిన సోయా మొత్తం నేల కొరిగింది. దీనికి మేము పెట్టుబడి విధంగా చూస్తున్నట్లయితే దుక్కి నుంచి, పురుగు మందుల కాడ నుంచి, మళ్ళా గడ్డి మందు కాడ నుంచి కూలోళ్ళతోటి మొత్తం కలిపితే 30,000కు పైబడే మాకు ఖర్చు అనేటువంటిది రావడం జరిగింది. వచ్చిన ఖర్చు అయితే పోను కానీ కనీసం ఎకరానికి ఒక క్వింటల్ క్వింటల్న్నర కూడా వచ్చే పొజిషన్లో కనబడతలేదు. ఎట్లా కుప్పలు ఉన్నాయో అట్లానే వదిలేస్తున్నాం మేమైతే. ఈ వదిలేసిన కుప్పలకు గవర్నమెంట్ తగిన ఆదా.
ఇక్కడ చూస్తున్నాగా పొలం మొత్తం ఇదే అండి మనకైతే. ఇక్కడ చూస్తున్నాగా మొత్తం ఇదే ఉన్నది మనకైతే. అయితే ఈ రైతులకి ఏంటంటే అధికారులు పరిశీలించి అయితే రైతులకు నష్టపరిహారం ఇవ్వాలని అయితే మేమైతే కోరుకుంటున్నాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ప్రతి మొక్కకు అనేది మనకు ఇది మొలకలు అనేవి స్టార్ట్ అయిపోయినాయి, ఆల్రెడీ వచ్చేసినాయి, ఆల్రెడీ మొత్తం ఖరాబ్ అయిపోవడం జరిగింది మనకు అనేది. ఇవి చూడొచ్చు ఆల్రెడీ.
ఇది చీము ఈ విధంగా చీము కూడా రావడం జరిగింది. ప్రతి లోపల నుంచి కొన్ని మొలకలు వచ్చేసినాయి, కొన్ని ఏమో ఇక చీము ఈ విధంగా లోపల అనేటువంటిది మొత్తం ఖరాబ్ అయిపోయి చీములు రావడం జరిగింది.
ఇక 5-6 రోజుల నుంచి మనకు చినుకులు చినుకులు వర్షం పడుతూనే ఉంది. గాలికి ఇక వర్షానికి రాత్రి రాత్రి కురుస్తుండడంతో మనకు మొత్తం పరిస్థితి అనేది పొలం మొత్తం పరిస్థితి ఈ విధంగానే తయారైపోయింది మనకైతే. ఇక దీన్ని అమ్మినా కూడా కొనే వాళ్ళు ఎవరు ఉండరని అంటున్నాను నేనైతే. ఇక చూస్తున్నారు కదా, మొత్తం ప్రతి మొక్కలు ఆల్రెడీ కొన్ని మొలకలే బయటకు రావడం జరిగింది. ఇక 2 రోజులు అయితే మనకు పూర్తిగా మొత్తం మొలకలు అనేవి బయటకు వచ్చేస్తాయి మనకు ఆల్రెడీ. ఇప్పుడైతే కొన్నే కనిపిస్తున్నాయి మనకు. ఇక 2 రోజులు మనం చూస్తున్నట్లయితే మొత్తం పనికి రాకుండా పోతుంది మనకు అనేది. ఇది ముద్దలు ముద్దలు అయిపోయినాయి, వానకి తడిసి ఏంటంటే మనకు ముద్దలు అయిపోయినాయి మొత్తం. ఇది ఈ విధంగా ఉన్నదండి మా ఏరియా సైడ్ పరిస్థితి అంతే మొత్తం ఈ విధంగానే ఉన్నది. Soyabeen ఎవరు ఏ ఏ రైతులు వేసిండ్రో మొత్తం వాళ్ళ పరిస్థితి అయితే ఈ విధంగానే ఉన్నది మన సైడ్ అయితే. సో మక్కలు వేద్దామంటే మన ప్రభుత్వం ఏమో మక్కల ధర అసలు మేము కొనము, మేము మక్కల ధర ఏమో 1000 రూపాయలకి ఇది క్వింటాల్ అని అంటున్నారు. సో అందుకు భయపడి ఇది వేసిండ్రు మనకు. ఈసారి కూడా మనం ఈసారి వేద్దామన్నా కూడా మన కేసీఆర్ సార్ వద్దు అంటున్నారు. సో రైతుల కష్టాలు అయితే ఇవే అండి మనకు. ఈ వీడియోలు మీకు అయితే క్లారిటీగా చూపించాను నేనైతే.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోనే మీకు చెప్పాలని తలుచుకున్నాను నేనైతే. సో వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారంటే వాళ్ళు తడిసిపోయినాయి కదా, సో కింద మీద అనేది వాళ్ళు ఇద్దరు రైతులు అయితే చేస్తున్నారు. పైనుంచి కిందకైతే కదిలిపించి ఏంటంటే గాలి తగలానని, మంచిగా గాలి ఎండ తగిలితే ఏంటంటే ఆరిపోతాయి ఉద్దేశంతో అయితే వాళ్ళైతే కింద పైన చేస్తున్నారు మనకు. సో ఇదేంటంటే మనకు ఆల్రెడీ చినుకులు చినుకులు వర్షం కురుస్తూనే ఉండే, ఆల్రెడీ వర్షం పడుతూనే ఉన్నది మనకైతే. ఇదే కాకుండా మనకు వరి పరిస్థితి కూడా నిన్న రాత్రి వర్షంతో పాటు గాలి కురవడంతో అది వరి అనేది కూడా మనకు నేలకు పరిమితం అయిపోయింది. సో ఇదే ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఈ విషయమే మీతో చెప్పాలనుకుంటున్నాను. ఇక Soyabeen చిక్కుడు వేసిన రైతు పరిస్థితి మొత్తం ఇక పెట్టుబడి మాత్రం కూడా వెళ్ళలేని పరిస్థితి అయితే మనకు కనిపిస్తున్నది మనకైతే. సో ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా యూట్యూబ్ ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో అందరికీ షేర్ చేసి రైతుకు తగిన పరిహారం ఇవ్వాలని నేనైతే కోరుకుంటున్నాను. Okay friends.